హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మాచారం మాయ్ చూడండి, మాయ్ చూడండి, మేము మాచారం కొండ మీదకి వచ్చాము అందరిమి. మా వాళ్ళందరూ కొండ ఎక్కి అలసిపోయి కూర్చొని ఉన్నారు. కోటి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి.
ఇది మాచారం గుడి. గుడి కొండ మీద ఉన్నాం ఇప్పుడు. మీకు గుడి కూడా నేను పెడతాను, చూడండి. చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది అత్తాగోడలు చెరువు పొలాలంట, చూడండి.
దిగేటప్పుడు ఇంకా బాగుంటుంది సినిమా. వచ్చింది బాగా.
అలసిపోయి అందరం కూర్చోన్నాం కొండ మీద. ఇదిగో గుడి కింద. వెళ్ళాక మీకు గుడి కూడా నేను ఈరోజు పోస్ట్ చేస్తాను, చెప్తాను.
చంద్ర రారా.